అదేవిధంగా మన గౌరవ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు రావటం, నాతో పాటు టూరిజం కార్పొరేట్ చైర్మన్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే మేము టూరిజంలో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఈ రెస్టారెంట్స్ని ఎలా ప్రమోట్ చేయాలి, చంద్రబాబు నాయుడు గారి ఆలోచనల మేరకు టూరిజంని ఆంధ్రప్రదేశ్లో ఎలా ముందుకు తీసుకెళ్లాలని క్రమం, అందులో భాగంగా ఇక్కడ చూసినప్పుడు ఏదైతే మేము ఆంధ్రప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ ప్రమోట్ చేయాలని చూస్తున్నామో అలా వీళ్ళు ఇక్కడ మా పల్లె దోశని పెట్టి చెప్పి మన మధ్యలో స్వరాజ్, సాయి స్వరాజ్ అండ్ భరత్ కుమార్ ఇద్దరు కూడా ఇక్కడికి వచ్చి చూసినప్పుడు చాలా బాగా అట్మాస్ఫియర్ కానీ ఇక్కడ ఉండే సిస్టమ్ ఒంగోలులో ఒక డిఫరెంట్ లుక్లో ఈ రెస్టారెంట్ని ఉంది. ఓన్లీ ఇక్కడ టిఫిన్స్ వరకు మాత్రమే వాళ్ళు చెప్తున్నారు hundred types of dosas, different types. మా పల్లె దోశ అనేటువంటిది ఒక డిఫరెంట్ కాన్సెప్టు, దాన్ని ఇక్కడ ఒంగోలు పట్టణంలో ఏర్పాటు చేయటం, ఇక్కడ అంబియన్స్ కానీ సిస్టమ్ కానీ ఇక్కడ చూస్తే అన్నీ కూడా బాగున్నాయి. సరే అందరూ కూడా అంటే ఇట్లా వెరైటీస్ ఒంగోలు టౌన్కి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇట్లా రెస్టారెంట్లు రావాలి, రిసార్ట్స్ కానీ రకరకాలు వస్తే ఒంగోలు అభివృద్ధికి ఇది ఒక సూచకం. ఎక్కడైతే హోటల్స్ బాగా డెవలప్ అవుతున్నాయో it indicates the development of the city. ఆ సిటీలో వచ్చేటువంటి మార్పులు ఏది జరుగుతుందో అంటే ఆ సిటీ అభివృద్ధి చెందుతున్న దానికి సంకేతం. లేదంటే ఆ డెవలప్మెంట్ లేకపోతే ఇంత పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్ తోటి ఇన్ని వెరైటీస్ తోటి బహుశా నాకు తెలిసి ఒంగోలులోనే ఇది ప్రప్రథమైనటువంటి రెస్టారెంట్ అవుతుంది.
మరి మీ అందరూ కూడా సహకారంతో నేను కొన్ని టేస్ట్ చేశాను, దోశలు, ఇడ్లీ, ఆ చిట్టి ఇడ్లీ అని ఏదో ఉంది, ఆ చట్నీస్ ఇంకొంచెం అంటే వాళ్ళ హర్రీగా లాస్ట్ టైం అవటం కూడా జరిగింది. మాకు బెటర్ పెర్ఫార్మెన్స్ ఉంటుందని చాలా చక్కగా ఇది అభివృద్ధి చెందుతుంది. ఒంగోలు ఆ పరిసర ప్రాంత ప్రజలు వాళ్ళందరికీ కూడా ఒక డిఫరెంట్ టేస్ట్ని అందించడానికి ముందుకు వచ్చినటువంటి మా పల్లె దోశ అనే పేరుతో మన సాయి స్వరాజ్యని అభినందిస్తున్నాను. అదేవిధంగా వాళ్ళ బ్రదర్ భరత్ని. మాకున్నటువంటి పరిచయం ఏంటంటే వీళ్ళ తాతగారు మా గ్రామానికి సంబంధించి రిటైర్డ్ ఎస్సీ ఫ్రమ్ బెంగినపల్లి భరద్వాజ్ గారని. మేము మొదటి నుంచి కూడా మాకు ఊహ తెలిసిన నుంచి ఆ కుటుంబాలు మేము కూడా సన్నిహితంగా మొదలు మొదటి నుంచి మెలుగుతుండేవాళ్ళం. రాజకీయంగా కూడా ఆ గ్రామాల్లో ఒకే ప్యాటర్న్లో నడుస్తూ ఉండేవాళ్ళమే. ఆ సంబంధాలు వాళ్ళు పిల్లలైనా నాకు యాక్చువల్గా అంతకుముందు పరిచయం లేదు. ఆయన మా భరద్వాజ్ అన్న గారు ఇట్లా ప్రోగ్రామ్ ఉంది, నువ్వు కూడా రావాలి, ఎమ్మెల్యే గారిని పిలిచినావు, నువ్వు కూడా రావాలన్నప్పుడు ఆయన నిజంగా నాకు చాలా సంతోషమైంది. మా గ్రామం నుంచి వచ్చినట్టుకు సంబంధించినటువంటి వాళ్ళు ఇక్కడ వచ్చి ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక రెస్టారెంట్ని పెట్టడం అనేది సంతోషం. ఇది బాగా అభివృద్ధి చెందాలని, దీనికి మీ అందరూ కూడా సహకరించాలని, ఒక డిఫరెంట్ టేస్ట్ని ఒంగోలు పరిసర ప్రాంత ప్రజలకు అందించాలంటే ఈ కాన్సెప్ట్ నేను కమర్షియల్ అనేది కాదు కానీ బ్యాక్గ్రౌండ్ కమర్షియల్ యాక్టివిటీ కూడా లేకపోతే రన్ కావు. ముందు ఒక కాన్సెప్ట్ ఓరియంటెడ్గా తీసుకొని ముందుకెళ్ళటం అనేది సంతోషించదగ్గ పరిణామం. I wish them a good success. మీ అందరి సహకారంతో ఈ మా పల్లె దోశ అనేటువంటి ప్రజలందరి దృష్టికి వెళ్ళి మంచి వెరైటీస్ టేస్ట్లు ప్రజలకు అందే విధంగా కృషి చేయాలని, మీరు అందుకు సహకరించాలని మీడియా మిత్రుల ద్వారా జనం ఇక్కడ ఉండేటువంటి ఒంగోలు పట్టణ ప్రజలను కోరుకుంటున్నాను. Thank you one and all.
ముఖ్యంగా ఈ సభకి వచ్చిన ముఖ్య అతిథులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా బాలాజీ అంకుల్ గారికి. లేదు, నేను చాలా చోట్ల టిఫిన్స్ చేశాను. ఇంకోటి రాజమండ్రిలో ఉన్న ఆ ప్రతి సాంస్కృతిక పద్ధతి అంతా ఈ మన టిఫిన్స్లో ఉంటుంది. ఒకసారి మీరు వచ్చి టేస్ట్ చేస్తే కానీ అది నేను చెప్తే అర్థం కాదు. మన దగ్గర ఫేమస్ ఏంటంటే బటన్ ఇడ్లీ అని ఒకటి ఉంటుంది. ఒకసారి అది తింటే ఆటోమేటిక్గా మీరే సెకండ్ రోజు నుంచి మీరే వస్తారు. ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా నాకు బిజినెస్లో చాలా ప్యాషన్ ఉండేది. సో ఇప్పుడు ఈ సెక్టార్లో దిగి తర్వాత దీన్ని ఇంకా ఎస్టాబ్లిష్ చేద్దామని నా మెయిన్ గోల్. అది the franchise తీసుకోవడానికి మెయిన్ రీజన్. సో మీరు ముఖ్యంగా అందరూ ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు వచ్చి టేస్ట్ చూసి మీరు మాకు ఏదైనా ఉంటే చెప్పాలి, బాగుంటే కూడా చెప్పాలి. అట్లా చేయాలని నేను దగ్గరుండి కోరుకుంటున్నాను. నమస్కారం.
అంబికాలో అఖండ ఆషాఢం. ఒకటి కాదు, రెండు కాదు, వంద రోషం పౌరుషమున్న బ్రాండ్స్ పై ఒంగోలు అంబికాలో ఆఫర్ల ఉగ్ర తాండవం. ఒక్కసారి డిసైడ్ అయ్యామంటే ఊరు చూడం, పేరు చూడం, అడ్డమొచ్చే ధరల్ని అడ్డంగా తొక్కి పడేస్తాం. మీరు రెడీనా? Rare Rabbit buy three fifty percent, Jack and Jones buy three forty percent, U S Polo buy two forty percent, Killer buy two get two, Spykar buy two get two, Allen Solly flat thirty percent, Blackberry buy two get two, Arrow buy two get two, Linen Club buy two get two, Indian Terrain buy three forty percent, Parks buy three get three, Crimson Club buy three forty percent, buy four fifty percent, Van Heusen buy three forty percent, Flying Machine buy two forty percent. Hundred big brands పై అంబికా ఆఫర్ల ప్రళయ తాండవం. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone two eight two eight zero five double two one five two five.